వస్తాడా ఏసీ వాళ్ళకి రా వస్తాడా బీసీ వాళ్ళకి రాలేదు నీళ్లు.
అది ఎందుకు వాళ్ళు వాళ్ళు అడిగితే ఏం చెప్తున్నారు కావాలా? వాళ్ళు ఏం చెప్తున్నారు? నీళ్ళు అడిగితే, ఆ పక్క పోయి అడిగితే ఏం చెప్తున్నారా?
వాళ్ళ పక్క అడిగితే మీకు వేసుకోండి బోరు, మాకు మా బోరు ఇది, మా ఊరిని బోరు అంటా ఉన్నారు.
కడగ వేసుకోండా, మేము ఇచ్చేలేదు అని గేట్ వాళ్ళు పెరుక్కొని పోతారు.
అంటే ఒక గ్రామానికి సంబంధించి పూర్తిగా నీటి సమస్య ఉంది అని చెప్తే దీంట్లో కూడా కులాన్ని రుద్ది మీ మీరు వేసుకోండి, మీ మగవాళ్ళు వేసుకోండి, మీరే బోర్ వేసుకోండి అని చెప్తా అంటే మరి అధికారులు ఏం చేస్తున్నారు? ఓట్లేసి గెలిపించిన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు?
మీరు నీటి తొట్టీలకి హడావిడులు చేసి ఊర్లంతా బిల్లులు పెట్టుకొని పోయి ఆ నీటి తొట్టి కంటే కూడా ఎక్కువగా ఆ నీటి తొట్టి హడావిడి ఎక్కువ జరుగుతూ ఉంది.
బిల్లు పెట్టుకోవడం,
ఇప్పుడు ఊర్లో బోర్ వేసినారంటే ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? వాడు వైఎస్ఆర్కి వేసినాడు, కాంగ్రెస్కి వేసినాడు అని వాళ్ళే మనస్పర్ధలు తెప్పించి వర్గాలు పెట్టేసి ఆ వర్గానికి నీళ్ళు వదలద్దండి, ఈ వర్గానికి వదలండి అనే.
ఓకే,
ఎంత ఆకలి అయినా కూడా మనం పరిగెత్తుకునేది ఎండలో వస్తే అయ్యా నీళ్లు గ్లాస్ ఇస్తే చాలు అని. అలాంటి దాన్ని అందించకపోతే మీకు ప్రభుత్వం ఎందుకయ్యా? సిగ్గు సిగ్గుండాలా నీళ్ళు అందించకపోతే.
అందరికీ నమస్కారం. bvm Andhrapradesh వీడియో విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూస్తే ఎక్కడ చూసినా రాష్ట్రం మొత్తం తాగునీటి సమస్యలు అయితే భారీగా ఎదుర్కొంటున్నారు. దీంట్లో భాగంగా పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి మాకు ఒక వీడియో రావడం జరిగింది. ప్రత్యేకంగా మా bvm టీవీ వాళ్ళు ఈ వీడియోని చూపించాలని చెప్పేసి ఆ గ్రామస్తులు చెప్తే వారి కోరిక మేరకు చేస్తున్నాం దీన్ని మేము. దీంట్లో భాగంగా ఈరోజు ఈ వీడియోకి సంబంధించి దీనికి సంబంధించి స్పందించడానికి మనతో స్థానిక మరియు జిల్లా రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ నాయకులు మనతో ఉన్నారు. ఈ వీడియో పైన వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు, ఏం చేస్తారని చెప్పేసి ఫస్ట్ విన్నాం. ఫస్ట్ అది వచ్చేసి వీడియో చూస్తాం. ఆ వీడియోలో గ్రామస్తులు వాళ్ళ ఆవేదన ఏ విధంగా చెప్పారు, ఎట్లా చెప్పారని చెప్పేసి చూడండి. తర్వాత మనం విశ్లేషణ చేద్దాం.
వస్తాడా ఏసీ వాళ్ళకి రా- వస్తాడా బీసీ వాళ్ళకి రాలేదు నీళ్లు.
అది ఎందుకు వాళ్ళు వాళ్ళు అడిగితే ఏం చెప్తున్నారు కావాలా? వాళ్ళు ఏం చెప్తున్నారు? నీళ్ళు అడిగితే, ఆ పక్క పోయి అడిగితే ఏం చెప్తున్నారా?
వాళ్ళ పక్క అడిగితే మీకు వేసుకోండి బోరు, మాకు మా బోరు ఇది, మా ఊరిని బోరు అంటా ఉన్నారు.
కడగ వేసుకోండా, మేము ఇచ్చేలేదు అని గేట్ వాళ్ళు పెరుక్కొని పోతారు. మీ మగవాళ్ళు చచ్చినారా ఏమన్నా అని చెప్ప.
ఓకే, మనం చూసుకోవచ్చు ఈ వీడియో. అంటే ఒక గ్రామానికి సంబంధించి పూర్తిగా నీటి సమస్య ఉంది అని చెప్తే దీంట్లో కూడా కులాన్ని రుద్ది మీ మీరు వేసుకోండి, మీ మగవాళ్ళు వేసుకోండి, మీరే బోర్ వేసుకోండి అని చెప్తా అంటే మరి అధికారులు ఏం చేస్తున్నారు? ఓట్లేసి గెలిపించిన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? అసలు ఈ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఈ సమాజం ఏ విధంగా పోతుందో మనం చూసుకోవచ్చు. తాగేదానికి నీళ్లు లేకుండా రోడ్లపైకి ఇట్లా కొండలెత్తుకొని వచ్చినారంటే మనం ఇంకా మనకి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది, డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనం ఏం సాధించామని చూసుకోవచ్చు మనము. ఓకే, ఈ విషయం పైన స్పందించడానికి మనకి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి బిఎం శివశంకర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, అసలు తాగునీరు కూడా ఇవ్వలేక నా కష్టాల్లో ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్స్ లో ఇంకా వీళ్ళు ప్రభుత్వాలను ఏం ఏం నడిపిస్తారు, ప్రజలు ఏ విధంగా కాపాడతారు? మనం చూసుకోవచ్చు, కొండలెత్తుకొని వచ్చి రోడ్డు పైన నిలబడుకున్నారు. ఏదన్నా మాట్లాడితే మీరే సొంతంగా బోరేసుకోండి అంటున్నారు. మరి అసెంబ్లీలో ఖర్చు పెట్టే ఈ కోట్ల రూపాయల బడ్జెట్ ఏమైతా ఉంది? ఈ నాయకులు ఏం చేస్తున్నారు? మేనిఫెస్టో ఏం చేస్తుంది? సో కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఏ విధంగా స్పందిస్తారు దీనిపైన?
చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో మెయిన్ తీసుకోవాల్సిన చర్య తాగునీటి గురించి బడ్జెట్లో కానీ చాలా సీరియస్గా తీసుకోవాల్సిన పరిష్కార విషయం అయితే తాగునీరే. ఎందుకంటే పలమనేరులో కానీ చిత్తూరు జిల్లాలో కానీ ఇంకా అనంతపురము ఇంకా కొన్ని ప్రాంతాలకు వెళ్ళినామంటే చాలా కరువు జిల్లాలో.
అవి కరువు జిల్లాలు, అవి
ఇది యాక్చువల్లీ కరువు జిల్లాగా ప్రకటించండి అని అంటా ఉండరు, పేపర్లో కూడా చదివినాను. ఇది కరువు జిల్లా కాదు, పుష్కలంగా కౌంటిన్ అనేది ఒక సంవత్సరం లేకుండా ఇంకో సంవత్సరము ఐదేళ్ళకు ఒకసారి పారినా కానీ మనం కరెక్ట్గా ప్రాజెక్ట్స్ అనేది నిర్మించి ఉన్న చెక్ డ్యామ్లను కరెక్ట్గా పగడ్బందీగా చేసుకొని పక్కనున్న చెరువులకు డంపింగ్ చేసి దీన్ని పర్ఫెక్ట్గా వెళ్ళగలిగితే తప్పితే మనం ఇంక ఏమి చేసినా పలమనేరుకైతే నీరు తెప్పించేంత ఒక ఇది లేదు. కర్ణాటక కూడా ఇంత పెద్ద కౌంటిన్ అనేది వచ్చేసి లేదు. యాక్చువల్లీ చిత్తూరు జిల్లా మొత్తానికి కూడా మనం నీళ్లు సప్లై చేసేంత ఉంది. గత ఏడాది కాక దానికి ముందు వచ్చేసి ఏడు నెలలు ఏకదాటిగా వచ్చేసి ఏరు పారింది, మొత్తం నీళ్ళంతా కూడా బంగాళాఖాతంలో కలిసిపోయింది. కాబట్టి దీన్ని ఏదో నీటి తొట్టిలు నిర్మించినాము, ఏదో నామకవరస్త బోర్లు వేసినాము అంటే బోర్లన్నీ ఎండిపోతూ ఉన్నాయి, బోర్లలో నీళ్ళు లేదు, గ్రౌండ్ వాటర్ లెవెల్ అంతా కూడా డౌన్ అయిపోయింది. మీరు నీటి తొట్టీలకి హడావిడులు చేసి ఊర్లంతా బిల్లులు పెట్టుకొని పోయి ఆ నీటి తొట్టి కంటే కూడా ఎక్కువగా ఆ నీటి తొట్టి హడావిడి ఎక్కువ జరుగుతూ ఉంది.
బిల్లు పెట్టుకోవడం
ఒక యాభై వేల రూపాయలు తొట్టి కట్టించేదానికి లక్ష రూపాయలు ఖర్చు చేసి ఇంకా టపాసులు పెట్టుకొని ఆ నీటి తొట్టికి పూలతో వచ్చేసి నీటి తొట్టి ప్రా ప్రారంభము అని చెప్పి దానికి ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని హడావిడి చేసేదానికి సరిపోతుంది. కానీ శాశ్వతమైన మూలాలతో పాటు మూల మూల పరిష్కారం కావాలనేది నా వాదన. ఆ మూల పరిష్కారం ఏమిటంటే ఈ పలమనేరుకు వచ్చేసి కౌండిన్య అనేది మెయిన్ ప్రధానమైన నది. దీంట్లో దాదాపు వచ్చేసి ఇరవై నుండి యాభై ప్రాజెక్టులు అంటే యాభై చెక్ డ్యాములను వచ్చేసి నిర్మించేంత ఉంది. దీంట్లో పట్టుమని పది చెక్ డ్యాములు కూడా లేవు, పట్టుమని పది చెక్ డ్యాములు కూడా లేవు.
ఉన్న కూడా డ్యామేజ్ అయిపోయినాయి.
ఆ ఉన్న చెక్ డ్యాములు కూడా రెండు మూడు ఉన్నాయి, ఇంకా ఎనిమిది ఏడు వచ్చేసిందన్న పగిలిపోతా ఉన్నాయి, పగిలిపోయినాయి. మొత్తం నీళ్ళన్నీ కూడా వృధాగా వేస్ట్ అయిపోయింది. దీనిపైన కానీ మనము మేల్కోకపోతే, కౌండిన్య నది పైన యుద్ధ ప్రాతిపదికన మనమందరూ చైతన్యం కానీ ప్రజల్లో కల్పించకపోతే తప్పకుండా ఈ పలమనేరుని కాపాడే నాదుడే లేదు. ఇంకా ఇది ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సిన విషయాలు, గత ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సిన విషయాలు ఇవి. ఇద్దరు ఎమ్మెల్యేలు మాట్లాడింది లేదు, ఉన్న చెక్ డ్యామ్లు పట్టించుకుంది లేదు. ఇప్పుడు వచ్చేసి ఏమన్నా అంటే బోర్లో నీళ్ళు మేమేం చేద్దాము అని అంటారు. కాబట్టి ఇది అవివేకంతో అజ్ఞానంతో ఉండే ఎమ్మెల్యేలకి ఇది అర్థం కాదు, వివేకంతో మాట్లాడే అట్లా ఎమ్మెల్యేలకి ఇది అర్థమవుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఓకే, ఇదే విషయం పైన మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ పలమనేరు రూరల్ అధ్యక్షులు మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న. మనం చూసుకున్నట్లయితే కుండలెత్తుకునేసి రోడ్డు పైకి వచ్చారు.
నమస్తే.
ఇది కొత్త ఏం కాదు, సారి వస్తానే ఉంటారు, మనం చూస్తానే ఉంటాము.
వస్తానే అంటాము,
సో ఇదే క్రమంలో భాగంగా ఈ రోజు మీ కూటమి ప్రభుత్వము చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, మా ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్ కంతా మేము బాగా చేస్తామని చెప్పేసి.
అది చేస్తాం.
సో ఇది చూసుకున్నట్లయితే మీరే బోర్ వేసుకోండి అని దాకా వచ్చినారంటే దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
అట్లయితే మనకు ప్రాజెక్ట్ నిర్మాణం వైఎస్ఆర్ చెక్ డ్యామ్ నుంచి టౌన్ వస్తూనే ఉంటుంది నీళ్లు.
ఓకే
కాకపోయినాను గంగం జర్సు, మనకు గంగం జర్సు అంటే చాలా ఫేమస్ కూడా.
ఓకే,
కాకపోయినా దాని గురించి మన ఎమ్మెల్యే గారు కూడా మొన్న మాట్లాడినారు, అసెంబ్లీ కూడా మాట్లాడినారు.
గంగన్న శిరస్సు అభివృద్ధి చేయాలని చెప్పి చెప్పారు.
ఆ గంగం జర్సు అనేసి ప్రాజెక్ట్ గురించి ఆయన కూడా చాలా గట్టిగా మాట్లాడినాడు కూడా అమర్నాథ్ రెడ్డి గారు. కాకపోయినాను అది మనకి మొత్తం తమిళనాడు చేరిపోతా ఉంది ఆ నీళ్లు.
అవును.
అది దానికి ఒకటే రెండో చెక్ డ్యాంలో చాలా ప్రాజెక్టులు ఏదైనా కట్టాల్సిన ప్రాజెక్టులు ఉంటే కూడా వాళ్ళ దృష్టికి మనం కూడా తీసుకొని పోగలుగుతాము, మనము పోదాము. దాని గురించి వాళ్ళు ఏమన్నా చర్యలు తీసుకొని ఈ ప్రభుత్వంలో ఈ నాలుగేండ్లు మూడేండ్లు చేయకపోతే మళ్ళా తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం మనం మన ద్వారా ఏమన్నా వచ్చు వస్తుంది కూడా, రాలేదని లేదు, వస్తుంది కూడా. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మళ్ళా మనమేమన్నా మనం వీలు పన్ను కాటికి మనమే ఏం చేయాలని మనం చేయగలుగుతాము. ఇంతకుముందు వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు మాట్లాడాలి లేదని మనం చెప్పలేదు. అన్న అమర్నాథ్ రెడ్డి గారు కూడా మొన్న మాట్లాడినారు, నేను కూడా చూసినాను కూడా.
అన్న మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు మన రూరల్లో ముఖ్యమైన సమస్యలు ఏదైనా మీరు గుర్తించినారా ఇప్పుడు దాకా?
కనీసం లేదైనా నీళ్ళ సమస్య, ఏనుగుల సమస్య.
ఓకే,
నాకు రాత్రి నా నేను పదకొండు గంటలకు పోయినానంటే నాలుగు గంటలకు ఇంటికి వస్తా.
ఓకే, పొలం దగ్గరికి.
నేను పొలం దగ్గరికి రాత్రి నాలుగు గంటల నుంచి ఇది పదకొండు గంటల నుంచి నాలుగు నాలుగున్నర వరకు బావి దగ్గర ఉండేసి ఇంటికి వచ్చేపాటికి ఐదు ఐదున్నర అవుతుంది. ఏనుగులు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది నాకు తెలియదు. అది లేదు, అది పదివేల రూపాయలు నష్టపరిహారం చేస్తే వాళ్ళు ఇచ్చేది రెండు వేల రూపాయలు.
ఓకే అన్న, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా కుంకి ఎన్నికలు తెప్పించేసి ట్రైనింగ్ చేసి చెప్పారు.
వాళ్ళు ఇచ్చేది చెప్పి చెప్పినారు.
సో దానివల్ల ఉపయోగం ఏదైనా ఉంటుంది అంటారు రైతులకి?
అది ఎప్పుడో వాళ్ళు ఏమన్నా చర్యలు తీసుకొని వాళ్ళు ఏమన్నా చెప్పగలిగితే, అది ఏమన్నా చేసి చూపిస్తే మనకేమన్నా ఫారెస్ట్ వాళ్ళని కొంతమందిని అడిగితే మీరు రెవెన్యూ ఎంత ఉందో అంత మొత్తము మా ఫారెస్ట్ది ఎంత ఉందో మొత్తం మేము సర్వే చేసుకొని మా ల్యాండ్ ఎంత ఉందో మొత్తం మేము సర్వే చేసుకొని మేము ఆక్రమించుకొని మేము ట్రెంచింగ్ వేసే మాత్రం ఉంటే మేము వేస్తాం. మా రెవెన్యూ ఇది ఫారెస్ట్ అధికారులు.
ఓకే, ఆ ఫారెస్ట్ జట్టుకు మీరు రెవెన్యూ లేక వస్తే మీరు చూసుకోవాలని చెప్తారా?
మీరు చూసుకోండి.
ఓకే, అంటే రెవెన్యూ
మా మాది ఎంత ఉంది అంత మొత్తం మేము ఆక్రమించుకుందాము.
ఓకే.
నేనేం అడిగినానంటే మీ ఫారెస్ట్ నుంచి మీరు ఎంత ఉంది అంత చేసుకోండి, సమస్య లేదు నాకు, నో ప్రాబ్లం.
ఓకే.
ఊరు మొత్తం నేను చేస్తా, పంచాయతీ మొత్తం కూడా చేస్తా, నేను మండల ప్రతినిధిని, పంచాయతీ మొత్తం కూడా చేస్తా. కాకపోయినాను ఫారెస్ట్ నుంచి ఎటువంటి పరిస్థితుల్లో మా దీనికి ఏమి రాకూడదు.
ఓకే ఓకే ఈ విషయంతో మనం మాట్లాడడానికి ఓబీజీసీ అధ్యక్షులు చిత్తూరు జిల్లా మనతో ఉన్నారు దొరసామన్న గారు. అన్న నమస్తే. అన్న, మీకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా ఈ నీటి సమస్యలు ఎంత మనకు ఇప్పుడే స్పందించి చెప్పినారు కదా, దీనికి పూర్తి పరిష్కారం కావాలంటే అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
సార్, నీటి సమస్య శాశ్వత పరిష్కారం చేయాలి ఖచ్చితంగా. ఏ గవర్నమెంట్ వచ్చినా ఇప్పుడు బోర్లు వేస్తాం, వెయ్యి అడుగులు, పన్నెండు అడుగులు, పదహైదు వందల అడుగులు వేస్తున్నాం. పడతాయి, పడకపోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఒక విలేజ్ అయితే నా పంచాయతీలో గౌతమపల్లిని విలేజ్ ఉంది, నాలుగు వందల నుంచి ఐదు వందల ఇండ్లు ఉన్నాయి. ఒక బోర్ వేసినారు, రెండు ఇంచులు నీళ్ళు వచ్చినాయి. దాదాపు వారంలో కూడా రెండు మూడు సార్లు వస్తాయి. మళ్ళీ మోటార్ రిపేర్ అయ్యి అది రిపేర్ అయినాయి, ఇబ్బందులు, చాలా ఇబ్బందులు. ఎస్సీ కాలనీ వచ్చి అరవై ఇండ్లు ఉన్నాయి, ఓసీ కాలనీ ఉంది, బీసీ కాలనీ ఉంది. నీళ్లు మాత్రం సరిపోవడం లేదు. ఈ ఒక బోర్ పడితే నీళ్లు వస్తాయి, బోర్ పడకపోతే లే. ఇప్పుడు మా ఇంతకు ముందే చెప్పినారు మన బిఎం శివశంకర్ సార్ గారు, నీటి ఎప్పుడు కూడా కానీ కాంగ్రెస్ పార్టీ శాశ్వత పరిష్కారం ఎదుర్కొంటుంది. కానీ ఇప్పుడు వచ్చే ఈ ప్రాంతీయ పార్టీలంతా అప్పుడు ఉచిత సలహాలు ఇచ్చేసి ఉచిత సలహాలు పెట్టుకొని గెలుచుకొని మో ప్రజల్ని మోసం చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు జాతీయ ఉపాధి హామీ పెట్టా, కొన్ని లక్షల మంది రైతులు బాగుపడినారు జాతీయ ఉపాధి. అందులో ఇప్పుడు ఒక ఊళ్ళో బోర్ వేసినారంటే ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? వాడు వైఎస్ఆర్కి వేసినాడు, కాంగ్రెస్కి వేసినాడు అని వాళ్ళే మనస్పర్ధలు తెప్పించి వర్గాలు పెట్టేసి ఆ వర్గానికి నీళ్ళు వదలద్దండి, ఈ వర్గానికి వదలండి అనే వంతలు కూడా చేస్తా ఉన్నారు.
ఓకే,
విలేజ్
అంటే రాజకీయ పార్టీలకు అనుగుణంగా నీళ్ళు కూడా వాళ్ళు చెప్తున్నారా?
అదే విలేజ్ లో అవుతాను కదా, ఇప్పుడు చెప్తాను కదా, వాళ్ళు కూడా రూరల్లోనే ఇప్పుడు చెప్తున్నారు కదా, మీరు చేసుకోండి బోరు, మేము ఇంకొకరు వదులుతాము, మాకు వాళ్ళకి మంచి ఎక్కడ చేయంటే అక్కడ చేస్తారు, చెడు చేసిన చేయరు అనే మాట.
ఓకే.
ఈ కూటమి ప్రభుత్వం కూడా చేస్తున్నది ఇది విడ్డూరంగా ఉంది.
అన్న అన్న అంటే ఇంకోటి ఏమంటే చూసుకున్నట్లయితే కౌండిన్ అనేది బ్రహ్మాండంగా ఉంది మన పాలనకు సంబంధించి. ఆ నీటిని నిల్వ చేయడంలో విఫలమైనారు. ఎక్కడ ఇసుక తీయడం కానీ చెక్ డ్యామ్స్ పోవడం జరిగింది. దీనికన్నా మనకు మెయిన్ వచ్చేసి హంద్రీనీవా కాలువ వచ్చి వచ్చింది. ఆరు వందల కిలోమీటర్లు శ్రీశైలం నుంచి కుప్పం వరకు వచ్చి వచ్చింది. దాదాపుగా పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని అయితే చేశారు. సో దాంట్లో నీళ్లు వదిలేయడం వదలడంలో ప్రతి ప్రభుత్వం కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. సో ప్రభుత్వ సొమ్ముని ఈ విధంగా వృధా చేస్తా ఉంటే మరి ఇట్లాంటి కష్టాలు వస్తాయి. సో దీనిపై మీరు ఏం మాట్లాడతారు?
ఈరోజు నిగ్గదీసి అడుగు సిగ్గులేని ప్రభుత్వాన్ని అడగాలి కూడా. కైగల నుంచి గంగ వరకు వాటరు గ్రౌండ్ లెవెల్ తమిళనాడుకి వెళ్ళిపోతా ఉంది.
అవును.
ఎంతో ఐదు మండలాలకి ఐదు కాన్స్టిట్యూషన్ మనకు నీళ్ళు ఇవ్వచ్చు. రాజశేఖర రెడ్డి ధర్మాన ఈరోజు కాస్త కోస్త వైఎస్ఆర్ ప్రాజెక్టు వల్ల నీళ్లు కొన్ని వస్తున్నాయి, సిక్స్ మంత్స్ వస్తున్నాయి.
మీరు ఈ రోజు అన్ని పక్క పెట్టండి, నీళ్ళయ్యా తాగేదానికి నీళ్లు మనిషికి మనిషికి కావాలంటే రోజు డాక్టర్ ఐదు లీటర్లు తాగమంటాడు. ఆవులకి ఎన్ని కావాలా? మూగ జీవులు అంతరించిపోతున్నాయి, నీళ్లు లేక అమలు వెళ్తున్నాయి. ఏం చేస్తున్నారు మీరు? మాట్లాడితే రెడ్ బుక్ పెట్టుకొని వాడేం చేసా ఈడేం చేసాను అవసరమా? ఇప్పుడు మే జూన్ జూలై చచ్చిపోతున్నాం నీళ్లు లేక, ఆవులు ఎండిపోతున్నాయి, పొదుగులు ఆరిపోతున్నాయి, పాలు రావట్లేదు. సోర్సెస్ పెట్టుకున్నాం, నీళ్ళ మీద శ్రద్ధ పెట్టుకున్నాం. ఇందాక మన అధికార శివశంకర్ గారు చెప్పారు, ఒక చిన్న తోటి లక్షలు పెడతా ఉన్నారు, ట్యాంకర్ తోలండి అయ్యా, ఇంకా మిగులుతుంది పదివేల రూపాయలు అంటే నీకు కాసు మండలాన్ని నీళ్లు తోలొచ్చు. బోర్లు వేయండి, శ్రద్ధ దీని మీద పెట్టండి. ఇప్పుడు మీరు ఏందేందో పోతా ఉంటే సోర్సెస్ ఉన్నాయి, గ్రౌండ్ లెవెల్ వాటర్ ఉంది. ఇప్పుడు
ఓకే
నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు మీ ఆహారం తగ్గినా పర్లేదు, నీళ్ళు లేకపోతే బతకలేం. ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు? ఇన్ని సోర్సెస్ లేవు. రమ్మన్నారు లైవ్ లో గంగాన సిరిసి నుంచి కైగల నుంచి మన వైఎస్ఆర్ ప్రాజెక్ట్ వరకు నైన్టీ నైన్ పర్సెంట్ నీళ్ళు వెళ్ళిపోతా ఉన్నాయి తమిళనాడుకి. నిలబెట్టు, లింక్ తీ, కోట్లు ఖర్చు పెట్టినా కోట్లు ఖర్చు పెట్టినా ఏం కోట్లు ఖర్చు పెట్టినారు?
చూస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, ఈ విషయాలపైన మాట్లాడడానికి అయితే బ్యాక్ స్టెప్ అయితే వేస్తున్నారు తప్ప ప్రజల కోసం మాట్లాడే పరిస్థితులు లేరు. సో ఇట్లాంటి తరుణంలో మీ కాంగ్రెస్ పార్టీ సమస్యలపైన ఏ విధంగా ముందుకెళ్తుంది ఇంకా రాబోయే రోజుల్లో?
హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడో కాదు, ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. మెయిన్ వాటర్ ఇక్కడ ప్రభుత్వాలతో పని లేదు, కాంగ్రెస్ వైఎస్ఆర్ తెలుగుదేశం ఇంకోటి కాదు, కామన్ మ్యాన్ అరిగడిపోతాడు. ఆవులకు నీళ్ళు లేవు, కోళ్ళు తాగేదానికి నీళ్ళు లేవయ్యా. మూగ జీవాలు ఏదో మనకి బిస్కెట్ బాటు పడి కొనుక్కొని తాగేస్తున్నా, ఆవులు ఏం కొనుక్కుంటాయి? ఏం చేస్తున్నారు మీరు? గాడిదలు కాస్తా ఉన్నారా? మొత్తం శ్రద్ధ అంతా ఇప్పుడు ఈ మూడు త్రీ మంత్స్ పెట్టండి, వాటర్ మీద పెట్టండి. నీళ్ళు లేకపోతే జీవన దీనికే మూలాలు కోల్పోతాం మనం.
అన్న ఈరోజు ఒక వాటర్ వాటర్ వచ్చింది ఏంటంటే చెరువులు కూడా కబ్జాలు చేసుకుంటున్నారు, కాలువలంతా పూర్తి చేస్తున్నారు, అవంతా సెట్ చేసి చెప్తున్నారు.
తప్పు
మరి ఇట్లా చేసుకుంటే పోతే రాబోయే రోజుల్లో ఎటువంటి పరిణామాలు చూసే అవకాశం ఉంది మనం?
మనుగడ పాపాలు మామూలు పాపాలు కావు ఇవి. నీటి కొరతని చిన్న చీమ కూడా కానీలే, పాములు సైతం అనిమల్ సైతం నీళ్ళ కోసం తారాడుతూ ఉంటాయి. తేనె తీగలు కూడా మకరందం కోసం ఎట్లా తారాడికి గ్యాదర్ చేసుకుని వస్తుందో నీటి కోసం అంత తప్పిస్తాం. ఇప్పుడు ఎంత ఆకలి అయినా కూడా మనం పరిగెత్తుకునేది ఎండలో వస్తే అయ్యా నీళ్లు గ్లాస్ ఇస్తే చాలు, అలాంటి దాన్ని అందించకపోతే మీకు ప్రభుత్వం ఎందుకయ్యా? సిగ్గు సిగ్గుండాలా నీళ్ళు అందించకపోతే.
ఓకే, మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు నీటి సమస్య ఎక్కువగా ఉందని చెప్పి మాట్లాడడం జరిగింది. దీనిపైన కాంగ్రెస్ నాయకులు కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే నీటి సోర్సెస్ ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకుంటే ప్రజలకు నీరు కల్పించాలని చెప్తున్నారు. లేకపోతే ఖచ్చితంగా రోడ్లపైకి వచ్చి ఏం చేయాలో ప్రతిపక్షాన్ని ప్రతిపక్ష హోదాలో ఉండి మేము చేస్తామని చెప్పేసి భరోసిస్తున్నారు. మరి దీనికి సంబంధ దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తారు, ఈ కూటమి ప్రభుత్వంపై సాగునీటిపైన తాగునీటిపైన ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సిన ఎంతనే ఉంది. అందరికీ thank you.